టాలీవుడ్లో సంక్రాంతి సినిమాల సందడి నెలకొంది. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా మొత్తం 4 సినిమాలు విడుదలయ్యాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం, teja sajja నటించిన hanuman, విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్, అక్కినేని నాగార్జున నటించిన నాసామిరంగా సినిమాలు ప్రేక్షకుల ముందుకొచ్చాయి. ఈ సినిమాల్లో hanuman ఒక్కటే 25 కోట్ల బడ్జెట్ సినిమా కాగా మిగతా సినిమాలన్నీ 25 కోట్ల కంటే ఎక్కువ బడ్జెట్తోనే నిర్మించడం జరిగింది. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా అయితే ఏకంగా 135 కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ బడ్జెట్తో బరిలోకి వచ్చింది. దీంతో సంక్రాంతి సినిమాల్లో ఈ సినిమాపైనే అందరి కళ్ళు పడ్డాయి. కానీ తొలి రోజే గుంటూరు కారం సినిమా మిక్స్డ్ టాక్ను మూటకట్టుకుంది. మహేష్ స్క్రీన్ ప్రజెన్సు, త్రివిక్రమ్ డైలాగులు, తమన్ పాటలు బాగున్నా కథ కథనం బాగోలేదని టాక్ వచ్చింది. కానీ పండుగ కావడంతో గుంటూరు కారం వసూళ్లు మాత్రం తగ్గలేదని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. గుంటూరు కారం సంగతి పక్కన పెడితే చిన్న సినిమాగా విడుదలైన hanuman టాలీవుడ్లో పెద్ద సంచలనమే సృష్టిస్తోంది. థియేటర్లు సరైన స్థాయిలో దొరక్కపోయినా ఈ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో సంక్రాంతి పండక్కి అంతా hanuman సినిమాను చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. థియేటర్ల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. పాన్ ఇండియా మూవీగా విడుదలైన hanuman తెలుగులోనే కాకుండా హిందీలోనూ వసూళ్ల వర్షం కురిపిస్తోంది. ఈ సినిమా 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ సాధించిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ప్రపంచవ్యాప్తంగా 30 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన hanuman సినిమా తొలి 3 రోజుల్లోనే బాక్సాఫీస్ను షేక్ చేసి ఈ ఏడాది తొలి సూపర్ హిట్ సినిమాగా నిలిచింది. దీంతో నాలుగో రోజు నుంచి వస్తున్న వసూళ్లు నిర్మాతకు లాభాలుగా చేరిపోతున్నాయి. తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్ల షేరు, రెండో రోజు 4.5 కోట్ల షేర్ రాబట్టిన hanuman movie మూడో రోజు కూడా 5 కోట్ల రూపాయల షేర్ రాబట్టింది. మరోవైపు అమెరికాలోనూ ఈ సినిమా 3 రోజుల్లో $2 మిలియన్ పైగా వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. మరోవైపు విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ సినిమాకు యావరేజ్ టాక్ రావడం ఆ సినిమాకు మైనస్గా మారింది. యాక్షన్ సీక్వెన్సులు బాగున్నా కథ కథనం ఆకట్టుకోకపోవడంతో సైంధవ్ సినిమా ఆశించిన ఫలితాన్ని సాధించలేదని అంతా చర్చించుకుంటున్నారు. దీంతో సైంధవ్ సినిమా వసూళ్లు బాక్సాఫీస్ దగ్గర అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇక సంక్రాంతి సినిమాల్లో చివరి సినిమాగా విడుదలైన నాగార్జున మూవీ నాసామిరంగా మంచి టాక్నే సొంతం చేసుకున్నా ఆశించిన స్థాయిలో అయితే వసూళ్లు కనిపించడం లేదు. అల్లరి నరేష్, రాజ్ తరుణ్ ప్రధాన పాత్రల్లో నటించిన నాసామిరంగ సినిమా మలయాళ రీమేక్గా తెరకెక్కడంతో ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. పాజిటివ్ టాక్ రావడంతో రానున్న రోజుల్లో వసూళ్లు పెరుగుతాయని చిత్ర యూనిట్ ఆశగా ఉంది.
మొత్తం మీద 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ సాధించిన hanuman movie సంక్రాంతి విజేతగా నిలిచిందని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెండో స్థానంలో గుంటూరు కారం, మూడో స్థానంలో నాసామిరంగా నిలవగా, వెంకీ 75వ సినిమాగా విడుదలైన సైంధవ్ మాత్రం నాలుగో స్థానానికి పరిమితం కావాల్సి వచ్చింది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.